సాధారణంగా ఒకే కాన్పులో కవలలో లేక ముగ్గురుకో జన్మనిస్తేనే వింత అనుకుంటాం. అలాంటిది ఓ మహిళ ఒకే కాన్పులో ముగ్గురు, నలుగురు కాదు కాదు ఏకంగా తొమ్మిది మందికి జన్మనిచ్చింది. దీంతో ఇది మామూలు వింత కాదు, వింతలకే వింత అంటున్నారు చూసిన వారంతా. ఈ ఘటన మాలావిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మాలీకి చెందిన హలీమా సిసి మంగళవారం తొమ్మిది మందికి సంతానానికి ఒకే కాన్పులో జన్మనిచ్చింది. ఆమెకు డెలివరీ చేయడానికి ఇద్దరు డాక్టర్లకు పైనే శ్రమించాల్సి వచ్చింది. ఇలా ఒకే డెలివరీలో తొమ్మిది మంది పుట్టడంతో ఈ వార్త ఆ దేశ నాయకుల వరకు వెళ్ళింది. పుట్టిన తొమ్మిది మంది సంతానంలో ఐదుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు ఉన్నారు. తొమ్మిది మంది పిల్లలతో పాటు తల్లి కూడా క్షేమంగా ఉన్నారని ఆ దేశ ఆరోగ్య శాఖ మంత్రి ఫాంటా సిబి తెలిపారు. స్కానింగ్ సమయంలో ఎక్కువ మందికి సంతానం కలిగి ఉన్నానని డాక్టర్లు చెప్పారు. వారి అంచనా ప్రకారం బహుశా ఉంటే ఏడుగురు సంతానం ఉండొచ్చని ఆ మహిళ భావించిందట. కానీ ఏకంగా తొమ్మిది మందికి జన్మనిచ్చేసరికి ఆమెకే ఆశ్చర్యంగా ఉందని హలీమా తెలిపింది. ఈ డెలివరీ ప్రక్రియ మొత్తం సిజేరియన్ ద్వారా చేసినట్లు డాక్టర్లు తెలిపారు.